హలో అండి, ఈరోజు సింపుల్గా నా లంచ్ మెనూ అయితే చూపించబోతున్నాను. నీ లంచ్ మెనూ మాకెందుకు అనుకోవచ్చు, ఒక్కొక్కరి లంచ్ మెనూ ఒక్కొక్క విధంగా ఉంటుంది. నేనైతే హెల్దీ లైఫ్ స్టైల్ కోసం అయితే ఈ లంచ్ మెనూ అయితే ఫాలో అవుతున్నాను. గత ఒక వన్ టూ వీక్స్ నుంచే ఫాలో అవుతున్నాను. ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. మనీ ఎన్ని ఉన్నా వేస్టే. మంచి హెల్త్ కోసం, మన హెల్త్ కోసం మనమే కష్టపడాలి. అలానే ఫుడ్ డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. హెల్తీగా ఉండాలంటే, మనం ఒక హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలంటే ఫుడ్ చాలా మెయిన్ రోల్ దాందే. సో ఇక్కడైతే నేనైతే లంచ్కి ఆలు టమాటో కర్రీ, అలానే చపాతీ, రైస్, అది కూడా కొంచెం క్వాంటిటీలో. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఫోర్ ఎగ్స్ విత్ మిల్క్ అయితే తీసుకున్నాము. నేను మా హస్బెండ్ అయితే ఈ డైట్ మెనూ అయితే ఫాలో అవుతున్నాము. ఇది డైట్ అని చెప్పలేము, కానీ హెల్తీ లైఫ్ స్టైల్ అయితే మెయింటైన్ చేస్తున్నాము. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని అవి వేగిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి వేగిపోయాక కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టి పెట్టుకోవాలి. మనకు ఆలుగడ్డ కొద్దిగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇక్కడ ఆలుగడ్డలు కొద్దిగా సాఫ్ట్గా అయిపోయినాక నేను ఆల్రెడీ టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, ఒక నాలుగు టమాటోలు, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసి పెట్టుకోవాలి. నేను మధ్యలో గ్యాప్లోనే ఫస్ట్లో రైస్ వాష్ చేసి పెట్టుకున్నాను స్టవ్ పైన. ఇప్పుడు చపాతీ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. మనకు కర్రీ ఉడికేలోపు ఇక్కడ చపాతీలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే పిండి ఏది పట్టుకున్నా ఫస్ట్ జల్లెడ పట్టుకోవాలి. నేను ఇక్కడ గీ రోటీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈజీగా అయిపోతుంది. ఈ ఆలు కర్రీకి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఫస్ట్ మంచిగా జల్లెడ పట్టేసుకున్నాక పొడి పిండి అయితే తీసి పెట్టుకుంటున్నాను బాక్స్లో. ఇలా బాక్స్లో తీసి పెట్టుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పటికప్పుడు కాకుండా మనం ఇప్పుడు కావాలంటే అప్పుడు చపాతీ చేసుకున్నప్పుడు ఇలా పొడి పిండి పక్కకుంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా పిండిలో కొద్దిగా సాల్ట్, వాటర్ వేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. చపాతీ పిండి మనము ఎంత బాగా కలిపితే అంత బాగా చపాతీలు అయితే వస్తాయి. రోజు ఇదే మెనూ ఉండాలని లేదు. ఒకరోజు రాగి చపాతీ, లేకపోతే జొన్న రొట్టె, లేదు అంటే గడక, లేదు అంటే ఉప్మా, ఏదంటే అది ఇష్టం ఉన్నట్టు మన టేస్ట్కి తగ్గట్టు చేంజ్ అయిపోతూనే ఉంటుంది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దాన్ని బట్టి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇలా మంచిగా చపాతీ పిండిని అయితే ఎంత బాగా కలుపుకుంటే మంచిగా చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోవాలి. చాలామందికి చపాతీ పిండి అనేది కొంచెం రఫ్గా కలుపుతారు. నాకేంటో సాఫ్ట్గా కలిపితేనే చపాతీలు మంచిగా వస్తాయి అనిపిస్తుంది. హార్డ్గా ఉండవు, మంచిగా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నెయ్యి అనేది మీ ఆప్షనల్, లేదా అంటే స్కిప్ చేసేసుకోవచ్చు.
నేను నార్మల్గా అప్పుడప్పుడు పుల్కాలు కూడా చేస్తాను. ఆ పుల్కాలకైతే నెయ్యి వేయను. ఇప్పుడు మంచిగా కలిపేసి సైడ్కి పెట్టేసుకున్నాను. ఈలోపు మన కర్రీ అనేది మంచిగా టమాటాలు కొంచెం స్మాష్ అయిపోయాయి. ఒక్కసారి కలిపేసుకోవాలి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే కర్రీ అనేది అడగంటకుండా ఉంటుంది. మళ్ళీ ఇంకొద్దిసేపు మూత పెట్టేసి పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కొంచెం టమాటోలు అనేది మంచిగా మగ్గిపోవాలి. నేను టమాటోలు పెద్దగానే కట్ చేసుకున్నాను, మరీ చిన్నగా కట్ చేసుకోలేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, అలానే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్. ఆల్రెడీ నేను సాల్ట్ ఫస్ట్ వేసాను కాబట్టి కొద్దిగానే వేసాను. అలానే కొద్దిగా కసూరి మేతి వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. చపాతీలోకి ఇది చాలా బాగుంటుంది కర్రీ. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇక్కడ రైస్ కూడా నేను విడిగానే వండుతాను. ఇదేంటంటే పిల్లల కోసం. ఇక్కడ రైస్ మంచిగా ఇలా విరిగినట్టు అవుతే ఆ తర్వాత ఇలా గంజి వంపుకోవడమే. నేను దాదాపు ఫోర్ ఇయర్స్ నుంచి ఇలానే గంజి వంపే వండుతాను. ఆ గంజిని వేస్ట్ చేయను. ఒకవేళ బట్టలకు స్టార్చ్ చేసేది ఉంటే స్టార్చ్ వేస్తాను. లేదు అనుకుంటే ఏదైనా లిక్విడ్ లాంటి కర్రీస్ ఉంటాయి కదా, ఆ కర్రీస్ చేసినప్పుడు ఆ కర్రీస్లలో అయితే వేస్తాను. ఇప్పుడైతే రైస్ అయితే ఉమ్మగిలించడానికి అయితే సైడ్కి పెట్టేశాను. కొద్దిసేపు అయితే అది కూడా మంచిగా రైస్ అయితే మంచిగా పుల్లలు పుల్లగా చాలా బాగా వస్తుంది. ఈలోపు మనకు టమాటో దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకొద్దిగా దగ్గరకు వస్తే బాగుంటుంది. ఇంకొద్దిసేపు అయితే మూత పెట్టేసి పెట్టుకున్నాను. ఇక్కడ టమాటోలు కొద్దిగా హార్డ్గా ఉన్నాయండి, కొంచెం స్మాష్ చేసినట్టు చేశాను. ఫైనల్గా కర్రీ అయితే ఇలా దగ్గరికి వచ్చేసింది. ఫైనల్గా ఇక్కడైతే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. సింపుల్గా అయిపోయిన ఆలుగడ్డ టమాటో చాలా బాగుంటుంది కర్రీ. రైస్లోకి బాగుంటుంది, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది. అయితే ఇత్తడి కడాయిలో ప్రిపేర్ చేస్తే ఆ కర్రీ అందులోనే ఉంచకూడదు. ఐరన్ కడాయిలో కూడా అంతే, వెంటనే తీసేసుకోవాలి. లేదు అంటే ఆ స్మెల్, అంటే కింద కడాయి స్మెల్ అనేది మొత్తం పట్టేస్తుంది. అలానే కొన్ని కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయి. సో దానివల్ల ఖచ్చితంగా తీసేసుకోవాలి. నేను ఆల్రెడీ పిల్లల కోసం మార్నింగే క్యారెట్ ఫ్రై చేసి పెట్టాను బాక్స్లో. కొద్దిగా అది ఉంటే మళ్ళీ కొద్దిగా వేడి చేస్తున్నాను దాన్ని కూడా. అదే ప్యాన్లో చేస్తే మనకు ఒకటి ప్యాన్ వేరేది వాష్ చేయాల్సిన అవసరం ఉండదు, ఒకటే ప్యాన్లో రెండు అయిపోతాయి. ఈలోపు మనకు చపాతీ పిండి మంచిగా నానిపోయింది చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. దీన్ని మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని చపాతీలు అయితే చేసేసుకోవడమే. తొందర తొందరగానే చపాతీలు చేస్తాను నేను. సో అందుకనే డైరెక్ట్గా స్టవ్ పెట్టేసి ఇక్కడైతే రోటీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లేదు అనుకుంటే ఫస్టే అన్ని ప్రిపేర్ చేసి తర్వాత అయితే కాల్చుకుంటాము. నేను డైరెక్ట్గానే చేసే అలవాటు ఎక్కువగా ఉంది, సో నేను ఇలానే ప్రిపేర్ చేస్తాను. కొంచెం పొడిపిండి వేసేసుకొని ఇలా రోటీలు అయితే ప్రిపేర్ చేసుకోవడమే.
చూసారా ఎంత బాగా చేయో, సన్నగా చేసేసుకుంటాను, మరీ లావుగా కాకుండా. ఈలోపు నేను స్టవ్ పైన తవా వేడి చేసి పెట్టుకున్నాను. తవా మంచిగా వేడవ్వాలి. చపాతీలు సాఫ్ట్గా రావాలంటే తవా ఇలా మంచిగా వేడయ్యాకనే మనము రోటీ అయితే తవా పైన వేసుకోవాలి. ఇలా ఒక్క నిమిషం ఉంచితే సరిపోతుంది. ఆ తర్వాత ఫ్లిప్ చేసుకోవాలి ఇంకో సైడ్కి. ఆ తర్వాత నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకొని కాల్చుకుంటున్నాను. ఇలా రెండు సైడ్ ఫ్లిప్ చేసుకొని కొద్దిగా కాలినాక ఇలా నెయ్యి వేసుకుంటే మంచిగా మనకు పొంగుతుంది, మంచిగా కాలుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది గీ రోటీ. ఇలా మంచిగా చుట్టూ తిప్పుకుంటూ కాల్చేసుకోవడమే, ఈజీగా అయిపోతుంది. ఈలోపు ఈ మధ్యలో కాలేలోపు ఇంకొక రోటీ కూడా నేనైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఈజీగా అయిపోతుంది. ఇలా ఒకటేసారి చేసుకుంటే మనకు తొందర తొందరగా అయిపోతుంది ప్రాసెస్ అనేది. మనము లాస్ట్ రోటీ కాల్చేలోపు మిగతా క్లీనింగ్ ప్రాసెస్ కూడా చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ అన్ని క్లీన్ చేసేస్తున్నాను. లాస్ట్ రోటీ కాల్చేసాక అన్ని క్లీన్ చేసేసుకొని మనము కౌంటర్ టాప్ క్లీన్గా పెట్టేసుకుంటే మనకు నెక్స్ట్ వంట చేయాలనిపిస్తుంది. అలానే నేనైతే ఇక్కడ కీరా దోసకాయ కూడా కట్ చేస్తున్నాను. డైట్లో ఉన్న వాళ్ళకు నిజానికి కీరా దోసకాయ చాలా మంచిది, చాలా హెల్తీ కూడా. మనం ఎక్కువ ఫుడ్ తినాలనుకున్నా తినలేము. దీన్ని మంచిగా ఫస్ట్ పీల్ చేసేసుకొని ఆ తర్వాత పీసెస్ లాగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్, పెప్పర్ లేదంటే సాల్ట్, చిల్లీ పౌడర్ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ సాల్ట్ను కారపొడి అయితే వేసేసుకొని మంచిగా రైస్, చపాతీ, అలానే క్యారెట్ కర్రీ, ఆలుగడ్డ టమాటో కర్రీ అండ్ లాస్ట్కి ఫైనల్గా పెరుగు కూడా నేను కంపల్సరీ తింటాను. మీ లంచ్ మెనూ ఏంటి, మీరు ఎలా తింటారు అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.